Vision India News కి స్వాగతం. ఊరంతా ఒక న్యాయం మాకో న్యాయమా అంటూ కొత్తూరు గ్రామానికి చెందిన బోరం అనసూయమ్మ ఆవేదన వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా ములుగు మండలం పరిధిలోని కొత్తూరు గ్రామానికి చెందిన అనసూయమ్మకి 461 సర్వే నంబర్లోని 32 గుంటల భూమి ఉంది. అందులో నుండి గతంలో రోడ్డు విస్తరణ కోసమంటూ దాదాపుగా 18 గుంటల భూమిని కోల్పోయారు. అయితే మిగిలిన ఆ కాస్త భూమిలో నుండి గతంలో పాతినటువంటి రోడ్డు ఉండేదని కొద్ది మంది గ్రామస్తులు పలుమార్లు గొడవకు వచ్చారని ఈ విషయమై కోర్టును కూడా సైతం ఆశ్రయించినట్లుగా పేర్కొన్నారు. ఇప్పుడేమో రెవెన్యూ సర్వేయర్ వచ్చి ఏకంగా పానది రోడ్డు పేరిట హద్దులు పాతి మా యొక్క కుటుంబాన్ని భయాందోళనకు గురి చేస్తున్నారని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు.
ఆయన కట్టుకోలేని పరిస్థితి.
రోడ్డు పోయింది సార్ ఇంట్లోకి వెళ్ళి. మళ్ళీ మాది మేము అద్దురాళ్ళు వాతుకుంటే ఇరగొట్టేసిండ్రు. ఇరగొట్టేసినాక కూడా మళ్ళీ పంచాయతీ అయింది. మళ్ళా ఒక ఆయన తోలుకొచ్చి, కొత్తదైన నాగరాజుని తోలుకొచ్చిండ్రు. నాగరాజుని తోలుకొస్తే ఎలగొట్టేసిన నేను. మళ్ళీ ఇప్పుడు కొత్త ఆయన తోలుకొచ్చిర్రు. కొత్త ఆయన తోలుకొచ్చి మళ్ళీ నడికెళ్ళి కడీలు వాతుకూరి ఈడికెళ్ళి ఉంది పానాదని చేసిర్రు సార్. ఇక ఇదే ఉంది. మళ్ళీ ఈడికెళ్ళి పానాది పోతే మళ్ళీ అక్కడ రోడ్డు బాయ్. మళ్ళీ నా పిల్లల పరిస్థితి ఏముంది? మాకేం లేదు. ఇల్లు కట్టుకుందామంటే ఇగో ఇట్లా చేస్తుర్రు. మమ్మల్ని బతకాలనా సావాలనా? ఆడికి మండలం కాడికి వచ్చి చచ్చిపోతాం అందరం. నేను తిరిగిన, మండలి తిరిగిన రాలేడు. నేను మళ్ళీ ఇప్పుడు వచ్చిండు, వచ్చి కడీలు వేసిపోయిండు, మమ్మల్ని భయపెట్టించేసిపోయిండు. మరి మేము చావాలనా బతకాలనా? ఊర్లో ఎవరన్నా న్యాయం చెప్తారా? ఏం చేస్తారు చూడండి. ఉన్న జాగాలో పోయినాక నా పిల్లలకి ఏముంది సారు? ఇక మీదే అన్యాయము న్యాయము అన్నీ చేయాలి చూడు సారు. నన్ను కొట్టిరు కూడా ఓసారి, కొట్లాటలు అయినాయి, కేసు కూడా నడుస్తుంది.
అది కేసు కూడా నడుస్తుంది.
మళ్ళీ ఇప్పుడు వచ్చి ఇవి వేసిర్రు, కడీలు వేసిర్రు, ఇళ్ళకి రావద్దు, ఇది నాది అని చేస్తుర్రు సార్. కష్టం చేసి నేను కాపాడుకున్నా. ఇప్పుడు నడమ నడమ వచ్చి నాది నాది అని కొట్లాటలు వస్తున్నాయి. నేను ఒక్కొక్క రూపాయి వేసుకొని నా పెద్దలు సంపాదించింది కూడా ఓనియకుండా నేను చేసుకున్నా. అట్లా చేసుకుంటే ఇప్పుడు వచ్చి నా తాతల ఆస్తి పొడగొట్టకుండా నేను చేసుకున్నా నా పిల్లలకు కావాలని. ఇప్పుడు నడమ నడమ కొనుక్కొని నన్ను అన్యాయం చేస్తుర్రు, నా ఆస్తి గుంజుకుంటుర్రు.
మాకేం జరిగినా కానీ న్యాయము ఎట్లా జరిగినా ఈ ఊరికే ఊరి మీద రాసి చచ్చిపోతాం.
గ్రామం సార్, ములుగు మండలి, సిద్దిపేట డిస్టిక్. నా పేరు రమేష్, మా అమ్మ, మా నాన్న అంజయ్య. ఇది మా 461 సర్వే నెంబర్ సార్. దీంట్లోకి వెళ్ళి మెయిన్ రోడ్ పోయింది మాది. ఒంటి మామిడి నుంచి మేడ్చల్ పోయే మెయిన్ రోడ్ గవర్నమెంట్ మా దాంట్లోకి వెళ్ళి తీసింది సార్. సో ఇది 16 గుంటలు మాది. 32 గుంటలు అయితే మా పెద్దనాన్నలకు 16 గుంటలు, మాది 16 గుంటలు మాకు కిందికి ఇచ్చారు సార్. అయితే దీంట్లో ఏమైందంటే వెనకాల పానాది ఉండే అని చెప్పి మా వెనకాల పానాది ఎప్పుడు మాకు తెలియదు సార్. 200 ఇల్లులు కట్టేసిర్రు. మాకు సోమత లేక మేము ఇల్లు కట్టుకోలేదు. దీంట్లోనే పానాది ఉందని చెప్పేసి ఇళ్ళకెళ్ళి పానాది తీసి సర్వేయర్ గారు కడీలు వాతేసి అటు ఇటు కడీలు వాతి ఇదే పానాది అని చెప్పేసి వెళ్ళిపోయింది సార్. నేను అడిగిన ఏం సార్ ఇది అంటే ఇక్కడ ప్రాబ్లం ఉంది, ఇదే సార్, ఇదే పానాది అని చెప్పేసి అన్నారు సార్. ఏమంటారు? ప్రభుత్వాన్ని అడుగుతున్నా, రెవెన్యూ వాళ్ళని అడుగుతున్నా, మాకు ఆధార్వే ఇది. అది అటు పోయినాక ఇది ఈ పానాది పోయినాక మాకు అక్కడ మిగిలేది ఏం లేదు సార్. డబ్బా మందం కూడా రాదు సార్ మాకు. ఇక మేము ఏమన్నా తాగి సావాల్సిన పరిస్థితి తప్ప మాకు ఏం లేదు సార్. ఎంతకన్నా మేము గవర్నమెంట్ని అడుగుతున్నాం సార్, ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, ఆ రెవెన్యూ వాళ్ళని అడుగుతున్నాం. ఇది ఎంతవరకు న్యాయం అనేది వాళ్ళు మాకు చెప్పాలి సార్. ఇక ఎంతకన్నా మేము ఏం చేసేది లేదు సార్.
మీ పానాది మీ మందమే ఉందా మొత్తం?
మా
మొత్తం సార్ పానాది అనేది ఇడికెళ్ళి ఆడ వరకు ఉంది అన్నారు, మాకు తెలియదు. సరే ఉంది అన్నప్పుడు పానాది ఆడికెళ్ళి ఈడి వరకు తీయాల.
అంతటి తీయాలి,
ముద్దలు మొత్తం అన్ని ఇల్లులు అయిపోయినాయి, మాది ఒకటే ప్లాట్ ఉంది. ఈ ప్లాట్లకి వెళ్ళి ఇళ్ళకెళ్ళే తీసిరు సార్. ఈ పానాది ఇగో ఇక్కడనే ఇక్కడ పానాది ఉంది అని చెప్పి తీసిరు సార్.
నా మందమే తీసింది.
ఆయన సర్వేయర్ గారు వచ్చిర్రు ఆ రోజు, వచ్చి తీసిండు సార్. చేసి మీరు సర్వే చేస్తున్నాం అని చెప్పేసి సంతకాలు కూడా మాతో పెట్టించుకున్నారు సార్. దాంట్లో ఏం రాసిరో మాకు తెలియదు. అది సార్ జరిగింది.
చెప్పు.
మా ప్లాట్లోనే పానాది తీసి ఇక్కడే పానాది ఉందని చెప్పి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఇంతకన్నా మేము చేయాల్సింది ఏందో మరి ఆ గవర్నమెంట్ చెప్పాలా, లేకపోతే ఆ రెవెన్యూ ఆఫీసర్లు వాళ్ళు ఎవరు సర్వేయర్ గారా, మరి ఎవరైనా న్యాయం చేస్తారనే ఉద్దేశంతో మేము మీ దగ్గరికి వచ్చినాం సార్. లేదండి, ఏం పేపర్లు చూడలేదు. మేము సర్వే చేయాలంటే మీరు సంతకాలు పెట్టాలన్నారు. సరే సర్వే చేస్తే మాకు కూడా న్యాయం జరుగుతుంది కదా, మా ప్లాట్ మాకు వస్తుంది, మా జాగా మాకు వస్తుంది అనే ఉద్దేశంతో మేము సంతకం పెట్టినాం సార్. అలా.